హలో బాబాయ్,
చెప్పరా.
లడ్డు ఎత్తుకోరు బాబాయ్ ఎవరు.
ఎవర్రా?
ఏమో బాబాయ్, నేను లేచి చూసేసరికి లేదు.
లడ్డోడు ఎత్తుకుపోయారా?
ఎవ్వరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. రాకేష్ అన్న వాళ్ళ కాడికి పోతున్నా ఇప్పుడే. నాకేం భయం అవుతుంది.
ఎంత పెడతారా?
ఏమో బాబాయ్ ఎవరు. వాన వస్తుంది ఇప్పుడే.
తాగేసాను, ఫోన్ చేయి.
సరే.
సో హలో గాయ్స్, ఇప్పుడైతే మనకైతే మనకు ఫోన్ చేస్తారు.
హలో బాబాయ్.
నిజం చెప్పురా, నిజంగా పోయిందా?
నిజంగా బాబాయ్, నమ్మవా?
నాకు అది కూడా వెయ్యి నాకు నీకు మెలకలేదా?
ఏ సౌండ్ లేదు, ఏది లేదు. ఒక నేను బల్లపీట మీద వంతిన అటు కాలిటారే ఉండే.
ఏడు ఏడు ఏడు.
ఊడవెక్కుని పోయిరేట పోయిరాళ్ళు.
ఎక్కడ వస్తుంది నీ దగ్గరికి?
సరే.
హలో.
నేను రాకేష్ అన్నకు ఫోన్ చేస్తావు అన్న.
నువ్వు ఫోన్ చేసి అది కూడా అని తెలియదు కానీ మామూలు కొట్టుడు ఉండదు చెప్తున్నా మరి.
ఆ.
నేను ఆడికి వచ్చిన.
ఏమో రాకేష్ అన్నకైతే ఫోన్ చేస్తావు. వాన వస్తుంది, ఫోన్ చేస్తా, నువ్వు చేయి.
అయితే పోలేదు, కాకపోతే ప్రాంక్ అన్నమాట అది. చూసుకున్నారు పండుకోవడానికి. జై బోలో గణేష్ మహారాజ్ కి. సో హలో గాయ్స్, మనకైతే ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, ఎత్తైతే మాట్లాడదాం.
హలో.
హలో.
ఆ బాబాయ్.
సాయి వచ్చిందా?
ఆ వచ్చిపోయిండు.
ఏందంటే ఏమైందంట?
ఏం చేద్దాం మరి అంటుండు.
ఏడి పోయిండు ఇప్పుడు?
ఇంటికి పోయిండు.
మళ్ళా పని పోయి.
ఆ, మరి ఏం చేస్తాడు ఆయన గానా ఎత్తుకపోయిన దానికి.
అంత మెలక లేకుండా ఎందుకు పన్నావురా మరి?
మరి నీ ఒక్కనే ఉన్నా ఇక వన్న నేను అసలు సౌండ్ గిత్త రాలే.
అవి తెంపిరా దారం మొత్తం?
దారం షాక్ తోటి కో- షాక్ తోటి మన షాక్ తోటే కోసిరు మళ్ళా.
నీకు లోపలికి పోయిందాక మెలకలేదారా?
నేను పండుకున్నానా? భయం అవుతుంది ఇక చెదరు కప్పుకొని నేను పడినా. గిత్త సౌండ్ గిత్త ఎంత పిల్లి వచ్చిన సౌండ్ కానీ రాలే.
సరే ఉండు ఇక.
ఎట్లా మరే?
పాపం తాకుతారా బాబు.
ఎట్లా మరే?
నువ్వు ఉండు ఇక.
ఏం చేద్దాం?
నీకెందుకురా ఏం చేసేది, నువ్వు ఉండు ఇక.
హలో గాయ్స్, మా వాళ్ళు అయితే మొత్తం వాళ్ళు అయితే హైదరాబాద్ ఉంటారు. కాకపోతే మమ్మల్ని కావాలి నుంచి అక్కడ హైదరాబాద్లో వాళ్ళు చదువుకుంటారు. అయితే మేము ఇట్లా ప్రాంక్ చేసినాం అన్నమాట. అలా సో హలో గాయ్స్, మొత్తం అయితే వర్షం వస్తుంది. ఈ వర్షంలో కూడా మేము పట్ట కట్టుకుంటున్నాం. కట్టుర్రా కట్టుర్రా జల్ది కట్టుర్రా.
దీన్ని కట్టాలి ఇట్లా.
చూడండి గాయ్స్, మొత్తం వర్షం అయితే ఫుల్ వస్తుంది. మొత్తం లోపలికి అయితే వచ్చేసినాం. ఇంకో ఫుల్ వాటర్ మొత్తం, ఇంకో తడిచి ఇంకో వాటర్ మొత్తం మన వాళ్ళు అయితే తడిచిపోయారు.
ఇట్లా తెలిసి
ఇది కట్టుకో
దానికి అట్టు కర్ర కట్టాలి.
మళ్ళీ దీని మీద కొత్త ఫోన్ చేసి అన్న లడ్డు పోయింది అన్న అని చెప్పేద్దాం. అన్న రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫోన్ చేస్తున్నా.
హలో.
హలో హలో అన్న,
ఆ చెప్పురా.
వీడికి వచ్చినా
అదే అదే ఫోన్ చేసినావు.
ఏంది దీంతోనే తెంపారు,
ఏమైందంటే ఆ
దీంతోనే తెంపారు,
దేంతోని?
షాక్తోని కోసిర్రు దాన్ని. ఆ దానపు నన్ను చుట్టూ చుట్టూ తిరుగుగా
ఆ,
తెంపిర్రు. అది ఊరి చేసింది అయ్యా. ఊళ్ళో అయితే ఇంతవరకు ఎవరు పోలే.
మన బాడ కట్టడు అన్న.
మన ఆడ కట్టుకోలు చేస్తారు, మన ఇక్కడ వాళ్ళు చేయరు.
బాగా ఆడే రాజు. ఈ నెంబర్ ఎక్కడా?
నెంబర్ అఖిల్ గాని ఇట్లా చేసిన నా సెల్లు అది మొత్తం వాటర్ తడిసింది, మొత్తం పని చేస్తలేదు, పని చేస్తలేదు.
అవునా? ఉమ్, సరే. ఎవరికైనా చెప్పినావా?
ఎవరిని చెప్పాలండి, సప్పుడేగా సనియా నేను కలిసి వచ్చినాం ఇద్దరం. మీరు పోయేస్తారన్న.
ఎవరికి ఎవరికి చెప్పకురి. పొద్దు పొద్దుగాలే తెత్తే తెచ్చి ఆడబెట్టుర్రి దానికి మళ్ళా. పైసలు ఉన్నాయా?
ఉన్నాయి కమిటీ.
ఆ, ఉన్నాయా? ఏ- మీరు అనుకోవద్దారా ఆడ? రోజు వంతలే.
మనం అయితే ప్రాంక్ అని చెప్పుదాం. వాళ్ళు ఎంత కంగారు పడతారు. లడ్డు పోయిందంటే మామూలు విషయం కాదు. ఇట్లా మేము ఏదో వీడియో కోసం ప్రాంక్ అని చెప్దామని ఇట్లా కాల్ చేద్దామని చేసినాం. ఈ మైక్ అందులోటి మైక్ పని చేస్తలేదు. సో హలో గాయ్స్, లైట్ అయితే ఇంకా మైక్ ఛార్జింగ్ అయిపోయింది, వీడియో తీయలేము, కట్ చేసినాం. వాయిస్ వచ్చింది కానీ కాకపోతే స్టక్ అయింది అంతా. ఇప్పుడైతే ఫోన్ చేయలేను, ఇప్పుడైతే ఫోన్ చేసి మాట్లాడదాం. అలా రియాక్షన్ ఎట్లుంది అన్న, ఏమైంది, ఫోన్ చేస్తున్నా.
హలో అన్నా,
నైట్ నిద్ర లేకుండా చేసిర్రు కదా,
ఆ
నిద్ర లేకుండా చేసిర్రుగా.
మీకేమైంది?
అరే అమ్మ అమ్మ, నిద్ర పోలే నైట్,
నిద్ర పట్టలేదా?
నిద్ర పోలే. ఓ గంట గంట సేపు ఉత్తనే కూర్చున్నాం.
ఆ.
నాకు ఆగి డౌట్ వచ్చింది, ఈ పన్నెండు గంటల దాకా ఎగోతారు ఇల్లు, ఇప్పుడు లడ్డు కూడింది, నాకు డౌట్ వచ్చింది. కానీ ఏమో మరి ఇలా ఉన్నారు.
ఆ.
ఇరవై రెండు వేలు సాగ మూడోసారి.
అఖిలు,
ఆరు వేలు ఉండసారి మూడోసారి ఎల్ఆర్ఎస్ఎల్.
అఖిలు, మరి క్యాబ్ పోతా అన్న నీది తానా క్యాబ్. ఓహో లోపల పోతా గీ బాగా మునుగుతా నువ్వు. తీసుకో తీసుకో రే క్యాబ్ తీసుకో. ఆ కింది పోనీ మరి, నీళ్ళలో నొక్కపోతుంది, నొక్కపోర్రి.